కళాశాల విద్యార్థులు వారి ప్రతిభ, వారి యొక్క నడవడిక, వారి యొక్క హాజరు శాతం, రకరకాల అంశాలని ప్రాతిపదికగా తీసుకొని కొంతమంది విద్యార్థుల్ని వారి యొక్క ఆర్థిక స్థితి అన్నిటిల్ని తీసుకొని కొంతమంది విద్యార్థులను ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు వందల అవార్డు విన్నర్ ఏ శ్రీహరి, చప్పట్లతో మీరు. జూనియర్ బైపీసీ కె హారిక, మీరు కూడా రండి మేడం.
సార్ సుదేష్ణ సార్ రండి, పైకి రండి. Economics sir.
తర్వాత senior C
Next Keerthana.
Next B Keerthana.
Sir మీరు ఇవ్వండి, C sir economics sir.
Sir Krishnamurthy sir, Nayak sir రండి.
తర్వాత Krishnamurthy sir, Nayak sir prizes. Sudesh Kumar sir మీరు పైకి రండి,
ప్రైజ్లు అంటే తెచ్చేయండి.
రండి మీరు. తర్వాత బి సిద్ధార్థ సెకండ్ ప్రైజ్, ఇద్దరు రావాలి. వారణ సిద్ధార్థ. తర్వాత మ్యూజిక్ రెడీగా ఉండాలి. నిలబడి ఫోటో తీసుకుంటారు, అదే తలా ఒకటి తీసుకోండి అన్ని. తర్వాత కబడ్డీ విన్నర్స్ ప్రకటించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా విద్యార్థుల్ని ఎంకరేజ్ చేసినందుకు. డబుల్ విన్నర్స్ వీళ్ళు, చప్పట్లు కొట్టండి. Second prize Indu.
వాళ్ళకే వెంకట సుబ్బయ్య సార్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఆల్ స్టాఫ్ మెంబర్స్ ఎక్కడున్నా అందరికీ వేదిక పైకి రండి. Thank you sir. Sir మీరు అది కింద పడిపోయింది చూడండి, అది అక్కడ పెట్టండి. ఇంకెవరు రాలేదేమో చూడండి ఒకసారి. కామర్స్ ఎకనామిక్స్ తొందర తలా కొంచెం పెట్టండి. ఇద్దరు కలిసి ఏంటి సార్, ఇద్దరు కలిసి ఏంటి సార్. ఇప్పుడు పూల వర్షం కురిపించండి సార్ పైన. శాలువా ఇప్పుడు కప్పడం. ఇప్పుడు శాలువాతో సత్కరిద్దాం సార్ని. కొండయ్య గారు రే శాలువా వేసిన తర్వాత ఏంట్రా నెక్స్ట్ పూలు. ఇది ఒక అపూర్వ ఘట్టం. తర్వాత మళ్ళా మేము సారు సన్మానం అయ్యే రోజు, రిటైర్డ్ అయ్యే రోజు మేము సన్మానించుకుంటాం. మీరు అందరూ కూడా, పిల్లలు కూడా ఆ రోజు వీలైతే మేము ప్రకటిస్తాము, మీకు తెలియజేస్తాం. అందరూ కూడా రావాలి, ఎందుకంటే హాలిడేస్లో ఉండిపోతుంది కాబట్టి.
రాజేష్ ఫోటో తీసా.
రండి రండి, మీరు కూడా రండి అబ్బాయిలు. సరే, సార్ మీద అభిమానం ఉన్నవాళ్ళ వరకు రండి. సార్ అంటే అభిమానం ఉన్నవాళ్ళు రండి, మిగతా వాళ్ళు ఆడే ఉండండి.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఈ పుణ్య ఫలము నీ తల్లి రుణమై.
కుంభరాశి పేదలంటే ప్రాణమిచ్చే మన అన్నరాజు.